ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నప్పటికీ రైతులు యూరియా కోసం బారులు తీరారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద వ్యవసాయ శాఖ అధికారులు యూరియా పంపిణీ చేయడంతో రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. క్యూలైన్లో అన్నదాతలు నిల్చున్న సమయంలో వర్షం కురవడంతో గొడుగులు పట్టుకుని రైతులు క్యూలైన్లోనే గంటల తరబడి నిలబడాల్సిన పరిస్థితి నెలకొంది. యూరియా కొరత వల్ల రైతులు ఇబ్బందులు తలెత్తుతున్నాయని వాపోయారు. ఎడతెరిపి లేకుండా ఓవైపు వర్షాలు కురుస్తుండడం, యూరియా దొరకక మరోవైపు రైతు వేదికల వద్ద పడిగాపులు తప్పడం లేదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా అందజేయాలని కోరారు. యూరియా కోసం రైతులు అధిక సంఖ్యలో వచ్చినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎస్ఐ సమత, వ్యవసాయాధికారి మల్లేశం ఆధ్వర్యంలో క్యూలైన్లు ఏర్పాటు చేసి రైతులకు టోకెన్లు అందజేశారు.
అందుకే కనబడుతుంది. మూడు మూడు ఇస్తే అట్లా మళ్ళీ రేపు రాకపోతే కొందరు ఒక
నువ్వు చేత అయితే నాదంటే వాళ్ళకు.